ప్రాంత సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా నేను స్వయానా ఈరోజు ఈ మూడు చోట్ల గండ్లు పూడ్చడానికి నేనే ఫీల్డ్ మీదకి వచ్చి మరి క్షేత్రస్థాయిలో ఇంజనీర్లతోని ఆ కాంట్రాక్ట్తో మాట్లాడి పనులు వేగవంతం చేసే ప్రక్రియలో మా ఆతృతతో, మా చిత్తశుద్ధితో ఇక్కడికి రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పనులు వెంటనే ఎస్టిమేట్స్ పూర్తి చేసి, షార్ట్ టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు మొదలు పెట్టాలని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే నాగార్జునసాగర్ ఎడమ కాలువ ఇక్కడ ఈ కాగితాల రామచంద్రపురం గ్రామం దగ్గర ఆ పాలేరు బ్యాక్ వాటర్ వల్ల కొన్ని కారణాల వల్ల ఇక్కడ తెగింది. ఇది నేను ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ రమేష్ బాబు గారు మరి ఒక ఫర్మ్ డిఎస్ఆర్ కని ఈ పని అప్పచెప్పడం జరిగింది. వారు ఏమన్నారంటే ఈరోజు పదిహేనో తారీఖు నార్మలీ ఇటువంటి ఈ బ్రీచ్ పూడ్చడం మరి నెల రోజులు పడుతుంది, కానీ మేము ఏమనంటే నైట్ అండ్ డే పనిచేయాలి. ఆ ఫ్లడ్ లైట్ కూడా పెట్టించినాం. ఫ్లడ్ లైట్ లో పెట్టి డే అండ్ నైట్ పనిచేయాలనే ఉద్దేశంతో ఫ్లడ్ లైట్ కూడా పెట్టించడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను మళ్ళీ ఈరోజు పదిహేనో తారీఖు వారం లోపల, అంటే వచ్చే ఆదివారం లోపల ఈ బ్రీచ్ పూర్తయి ఈ కాలువలో నీళ్లు పారే విధంగా మా ప్రక్రియ ఉంది. అదేవిధంగా హుజూర్ నగర్ కోదాడ్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ గండి పడ్డది, రెడ్లకుంట మేజర్కి పడ్డది, ముక్త్యాల మేజర్కి పడ్డది. ఆ మూడు ప్రదేశాలను కూడా నేను ఈరోజు పరిశీలిస్తున్నాను. అదిగాక చాలా పెద్ద పెద్ద చెరువులకు కూడా చాలా నష్టం జరిగింది, పూర్తిగా తెగిపోయినాయి. ఆ కింద ఊర్లకు కూడా ఆ వరద వల్ల నష్టం జరిగింది. నారాయణపురం చెరువు, ఊరుగడ్డ, చౌటుపల్లి ఇవన్నీ చెరువులకు కూడా వెంటనే ఈ రోజే ఈ రోజే ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ మంజూరు చేసి మేము ఈ ఈ పనులను మొదలు పెడుతున్నాం. తప్పనిసరిగా ఈ పంట ఆదుకోవడానికి, రైతులకి మేలు చేయడానికి మా ప్రభుత్వం ఏమి చేయాలో చేస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తూ, మరి ఈరోజు ఇక్కడికి హుజూర్ నగర్ కోదాడ్ కాన్స్టిట్యున్సీలో ఈ ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ పై ఈ బ్రీచ్, రెడ్లకుంట మేజర్ పై ఆర్లగూడెం గ్రామం దగ్గర, ముక్త్యాల మేజర్ పై కరకాలగూడెం గ్రామం దగ్గర ఈ బ్రీచ్లు నేను స్వయాన పరిశీలన చేసి పనులు మొదలు పెట్టడానికి నేను రావడం జరిగింది. ఓకే.